Friends, welcome back to our channel. Quality వాహనాల తయారీలో టాటా మోటార్స్ ముందుంటుంది. అత్యున్నత ప్రమాణాలతో కూడిన కార్లను విడుదల చేయడంలో టాటా ప్రసిద్ధి చెందింది. తాజాగా మరో కొత్త వాహనాన్ని తీసుకొచ్చింది. ఢిల్లీలో జరిగిన ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో టాటా మోటార్స్ తన కొత్త పంచ్ ఫ్లెక్స్ ఫ్యూయల్ను ప్రవేశపెట్టింది. ఈ car ethanol, hundred percent ethanol రెండింటిలోనూ పనిచేయగలవు. పెట్రోల్ వేరియంట్లో మనకు టాటా పంచ్ గురించి తెలుసు. అదే ఈ కారు, కానీ ఇప్పుడు దీనిలో పెద్ద మార్పు తీసుకొచ్చారు. ఇవి ఇప్పుడు ఇథనాల్, హండ్రెడ్ పర్సెంట్ ఇథనాల్ రెండింటిలో నడుస్తోంది. ఇది స్మార్ట్, పర్యావరణ అనుకూల ఆప్షన్గా ఉండనుంది. ఫ్లెక్స్ ఫ్యూయల్ వాహనాలకు ప్రత్యేక ఇంజిన్ కలిగి ఉంటుంది. ఇది పెట్రోల్తో పాటు ఇథనాల్ మిశ్రమంతో నడుస్తోంది. ఇథనాల్ ఒక జీవ ఇంధనం. ఇది ప్రధానంగా గోధుమ, మొక్కజొన్న, చెరుకు నుంచి ఉత్పత్తి చేస్తారు. ఇది పెట్రోల్కు ప్రత్యామ్నాయంగా ఉపయోగించవచ్చు. ఇది కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. టాటా పంచ్ ఫ్లెక్స్ ఫ్యూయల్ తన పెట్రోల్ వేరియంట్లకు శక్తినిచ్చే అదే one point two litre natural aspirated petrol ఇంజిన్తో పనిచేస్తోంది. అయితే ఇథనాల్ మరింత ప్రమాదకరమైన ప్రభావాల నుంచి రక్షించడానికి ఈ ఇంజన్ను కాస్త అప్డేట్ చేశారు. శాతం ఇథనాల్తో సరిగా పనిచేస్తుంది. పెట్రోల్ వేరియంట్లో eighty six B H P power, one fifty nine N M torque produce చేయగల పవర్, టార్క్ గణాంకాలు యథాతథంగా ఉంటాయి. ఇది five speed manual, automated manual ఆప్షన్తో లభిస్తోంది. ఈ కారు ఏడు నుంచి తొమ్మిది లక్షల రూపాయల మధ్య ఉండొచ్చు. పంతొమ్మిది నుంచి ఇరవై కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని కంపెనీ పేర్కొంది. టాటా పంచ్ ఫ్లెక్స్ ఫ్యూయల్ అభివృద్ధి కేవలం సాంకేతిక పురోగతి మాత్రమే కాదు, ప్రత్యామ్నాయ ఇంధనంగా ఇథనాల్ను ప్రోత్సహించడానికి ప్రభుత్వం తీసుకున్న చొరవకు ఇది సహాయంగా ఉంటుంది. ఇథనాల్ వాడకాన్ని పెంచడం వల్ల కాలుష్యం తగ్గడమే కాకుండా దేశ వ్యవసాయానికి ఊతలభిస్తోంది. దేశీయ ఇథనాల్ ఉత్పత్తి చెరకు, ధాన్యాలు ఇటువంటి స్థానిక వనరుల నుంచి ఉంటుంది. ఇదే ఎక్స్పోలో టాటాతో పాటు హ్యుందై క్రెటా తన కొత్త ఫ్లెక్స్ ఫ్యూయల్ వెర్షన్ను కూడా ప్రదర్శించింది. ఈ కారు త్వరలో లాంచ్ అవుతుందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఈ కారు కూడా ఫ్లెక్స్ ఇంధనాలతో నడపగలదు. వాహనంలో కనిపించే థౌజండ్ సీసీ ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇదిలా ఉంటే కారు కొనుగోలు చేసే సమయంలో ఎంత ఉత్సాహంగా ఉన్నా ఆ కారు నిర్వహణ విషయం యజమానిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే బడ్జెట్ ఫ్రెండ్లీ ఫీచర్స్తో పాటు అధిక మైలేజ్ను ఇచ్చే ఎస్యూవీలపై ఆసక్తి పెరిగింది. Tata Motors mini S U V Punch గత సంవత్సరం బెస్ట్ సెల్లింగ్ కారుగా నిలిచింది. టాటా పంచ్ కేవలం ఆరు లక్షలు. ఈ కారు మైలేజ్ కూడా లీటర్కు దాదాపు ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఫస్ట్ ఆప్షన్ టాటా నెక్సాన్. ఈ కారు ప్రారంభ ధర కేవలం ఎనిమిది లక్షలుగా ఉంది. అలాగే ఈ కారు లీటర్కు పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. టయోటా కిర్లోస్కర్ మోటార్ ఇండియాకు సంబంధించిన చౌకైన ఎస్యూవీ అర్బన్ క్రూయిజర్ టైగర్ ప్రస్తుతం భారతదేశంలో ఏడు పాయింట్ ఏడు నాలుగు లక్షలు అందుబాటులో ఉంటుంది. ఈ కారు లీటర్కు ఇరవై ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.